Summer holidays వచ్చేశాయి. సంవత్సరం అంతా పుస్తకాలకు అతుక్కపోయిన పిల్లలు ఫ్రీ బర్డ్స్ అయిపోయారు. ఈ క్రమంలోనే పిల్లలతో కలిసి వెకేషన్కు వెళ్ళడానికి చాలామంది సిద్ధమవుతారు. మరి మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో ఎక్కడికైనా ట్రిప్కు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. ఎక్కడికి వెళ్ళాలి, ఏ టూరిస్ట్ ప్లేస్ చూడాలి అనే టెన్షన్ వదిలేయండి. ఎందుకంటే ఈ సమ్మర్లో ఎక్కువ మంది పర్యాటకులు వెళ్ళే కొన్ని ప్రదేశాల జాబితాను మీకోసం ఈ వీడియోలో తీసుకొచ్చా. అయితే ఆ ప్లేసులు ఎక్కడో కాదండి, మన ఇండియాలోనే. పూర్తి వివరాలకు ఈ వీడియోని మొత్తం చూసేయండి. అలాగే మీరు ఇంకా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Manali, హిమాచల్ ప్రదేశ్. సమ్మర్లో ఎక్కువ మంది వెళ్ళాలనుకునే పర్యాటక ప్రదేశాలలో హిమాచల్ ప్రదేశ్లోని Manali ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ మంచుతో కప్పేసిన పర్వతాలు, దట్టమైన లోయలు, నదులు పర్యాటకులను ఇట్టే కట్టిపడేస్తాయి. ఇక్కడికి వెళ్ళిన వారు అత్యంత పురాతనమైన హిడింబా దేవాలయం, 3900 మీటర్ల ఎత్తులో ఉన్న రోహతాంగ్ పాస్ ఖచ్చితంగా చూడాలి. అలాగే పారాగ్లైడింగ్, జిప్ లైనింగ్ వంటి సాహస క్రీడలలో పాల్గొనాలనుకునే వారు సోలాంగ్ వ్యాలీని సందర్శించవచ్చు. ఇంకా ఇక్కడ లోకల్ మార్కెట్లో షాపింగ్ చేస్తూ మీ ట్రిప్ను ఎంతో ఎంజాయ్ చేయవచ్చు. డార్జిలింగ్, వెస్ట్ బెంగాల్. అందమైన పర్యాటక ప్రదేశాలలో వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్ ఒకటి. ఇక్కడ అందమైన కొండల మధ్యలో ఉండే టీ తోటలు పర్యాటకులను ఇట్టే ఆకట్టుకుంటాయి. సమ్మర్లో మీరు ఇక్కడికి వెళ్తే పచ్చని తేయాకు తోటల మధ్యలో టీ తాగుతూ ఎంజాయ్ చేయవచ్చు. అలాగే డార్జిలింగ్లోని టైగర్ హిల్ ప్రాంతంలో సూర్యోదయాన్ని చూడడానికి చాలామంది పర్యాటకులకు వెళ్తారు. అత్యంత పురాతనమైన గుమ్ ఎనర్జీ బౌద్ధ మఠాన్ని కూడా సందర్శించవచ్చు. మీరు ఇక్కడికి వెళ్తే డార్జిలింగ్ నుంచి గుమ్ వరకు వెళ్ళే చిన్న రైలులో తప్పకుండా ప్రయాణం చేయండి. ఈ జర్నీ మీరు జీవితంలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది మరి. గ్యాంగ్టక్, సిక్కిం. సిక్కిం రాజధాని గ్యాంగ్టక్ నగరం. ఇక్కడ మంచు దుప్పటి కప్పుకున్న పర్వతాలు, అందమైన కొండల మధ్యలో జాలువారుతున్న సెలయేళ్ళు పర్యాటకులకు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటాయి. అలాగే ఇక్కడి పురాతనమైన బౌద్ధ మఠాలు మనల్ని ఆధ్యాత్మిక భావనలకి తీసుకెళ్తాయి. ఇక్కడికి మీరు వెళ్తే హనుమాన్ టోకి ట్రెక్కింగ్ తప్పకుండా వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ నుంచి కాంచనగంగా పర్వతం అందాలని చూడవచ్చు. అలాగే లోకల్ మార్కెట్లో షాపింగ్ చేస్తూ సాంప్రదాయ సిక్కిం వంటకాలను ఆస్వాదించవచ్చు. మున్నార్, కేరళ. మున్నార్ అనేది కేరళలోని ఇడుక్కి జిల్లాలో ఉన్న ఒక అందమైన పట్టణం. ఇక్కడ ఎటు చూసిన సువిశాలమైన తేయాకు తోటలు, పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మున్నార్కు వెళ్తే ఎరవికులం నేషనల్ పార్క్ను తప్పకుండా సందర్శించండి. ఇందులో నీలకంజరి, అసియాటిక్ ఏనుగులతో పాటు అంతరించిపోతున్న వివిధ రకాల వన్యప్రాణులను చూడవచ్చు. అలాగే ట్రెక్కింగ్, బోటింగ్ చేయాలనుకునేవారు మట్టుపెట్టి డ్యాంను సందర్శించండి. ఇంకా సీతకుండలం వద్ద కూడా ట్రెక్కింగ్, క్యాంపింగ్ చేసుకోవచ్చు. లేహ్, లద్దాఖ్. లేహ్లో ఎత్తైన మంచు పర్వతాలు, మధ్య మధ్యలో అక్కడక్కడా ఉండే గ్రామాలు, అందమైన సరస్సులు కొలువుదీరిన ప్రాంతాలను పర్యాటకులను చూపు తిప్పుకొనివ్వవు.
17వ శతాబ్దంలో నిర్మించిన లద్దాఖ్ రాజుల నివాస భవనం లేహ్ ప్యాలెస్ ఇక్కడ పర్యాటకులను బాగా ఆకర్షిస్తుంది. అలాగే ట్రెక్కింగ్ చేయాలనుకునే వారు లేహ్ ఒక స్వర్గధామంగా చెప్తారు. ఎందుకంటే ఇక్కడ Nubra valley, Trans Himachal trek, Changthang trek వంటి వివిధ ప్రాంతాలలో ట్రెక్కింగ్ చేయవచ్చు. ఇంకా మీరు ఇక్కడికి వెళ్తే మ్యాగ్నెటిక్ హిల్స్, పాంగాంగ్ సరస్సును కూడా చూడవచ్చు. మెక్లియోడ్గంజ్, హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా వ్యాలీ జిల్లాలో మెక్లియోడ్గంజ్ పట్టణం ఉంది. ఇది టిబెటియన్ వలసరాజుల నిలయంగా చెబుతారు. ఇక్కడికి వచ్చిన పర్యాటకులు తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలలో దలైలామా ఆలయం, టిబెట్ మ్యూజియం ఉన్నాయి. దలైలామా ఆలయాన్ని సందర్శిస్తే బౌద్ధ ఆచారాలు, విశ్వాసాలు, చరిత్ర వంటి ఎన్నో విషయాలు మనకు తెలుస్తాయి. అలాగే టిబెట్ ప్రజల సంస్కృతి గురించి కూడా తెలుసుకోవడానికి టిబెట్ మ్యూజియాన్ని కూడా చూడవచ్చు. ఇంకా మెక్లియోడ్ గంజ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక ట్రెక్కింగ్ ప్రాంతాలు ఉన్నాయి. చూశారుగా, సమ్మర్లో ఎక్కువ మంది పర్యాటకులు వెళ్ళే టూరిస్ట్ ప్లేసులు ఇవి. నచ్చితే మీరు కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఒక ట్రిప్కు వెళ్ళండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Sanchari Shiva.